ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలను ఎదుర్కొనే ధైర్యం రెండూ ఉండాలి. అడిగితే సలహాలు ఇచ్చేవాడు జ్ఞాని, అడగకుండా మధ్యలో దూరి సలహాలు ఇచ్చేవాడు మూర్ఖుడు. నీవు ఎవరికైతే ఎక్కువ విలువనిస్తావో వాళ్ల దృష్టిలో నువ్వు చాలా చులకనగా కనిపిస్తావు. నీకు ఉన్నది చాలనుకుంటే నీకు మిగిలేది సుఖం. నీకు లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం. ఎవరికోసమో ఏది ఆగిపోదు. ఈ సమాజం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నువ్వు ఉంటే ఎప్పుడూ నీతో పాటు కలిసి నడుస్తుంది. నువ్వుచ్చి లేకుంటే ఇంకొకరితో కలిసి అడుగులేస్తుంది. నీవు ఎంత పోరాడినా, నీవు ఎంత ఆరాటపడినా కొన్ని బంధాలు ఎప్పటికీ నీవి కాలేవు. ఎందుకంటే అవసరం కోసం నటించే వాళ్లే కాని ప్రేమగా గుండెలకు హత్తుకుని మాట్లాడే వాళ్ళు ఎవరూ ఉండరు. విలువైనది ఎప్పుడు విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా బంధమైనా. అదృష్టంతో వచ్చింది నీకు అహంకారాన్ని పెంచుతుంది. నీవు తెలివితో సంపాదించింది సంతోషాన్ని అందిస్తుంది. కష్టపడి సంపాదించింది నీకు సంతృప్తినిస్తుంది. మంచితనం మరీ ఎక్కువ అయితే నీ వాళ్లే నీకు శత్రువులు అవుతారు. మనశ్శాంతిగా బ్రతకాలనుకునేవాడు అనవసరమైనవి అంటించుకోడు, పనికిమాలినవి పట్టించుకోడు. చెప్పులు వేసుకుని గుడిలోకి వెళ్లడం, చెప్పుడు మాటలు విని గొడవలుకి వెళ్లడం రెండు ఒకటే. ఎదుటి వాళ్ల జీవితంలోకి తొంగి చూసి పది తప్పులను వెతికేవాడు వాళ్ల జీవితంలో వంద తప్పులు ఉన్నాయని విషయాన్ని గాలికి వదిలేస్తారు. జీవితంలో మన అవసరానికి ఆదుకునేవారు ఉండరు, కానీ వారి అవసరానికి వాడుకునేవారు చాలామంది ఉంటారు. అబద్ధం చెప్పడం అనేది శాపం లాంటిది. ఎందుకంటే మనలో అది తప్పించుకునే అలవాటును పెంచుతుంది. నిజాయితీ ఉండడం ఒక వరం వంటిది, ఎందుకంటే అది మనల్ని ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. నీకు నచ్చని ప్రతివారిని దూరం చేసుకుంటూ పోతే చివరికి ఈ సమాజంలో నీకు నచ్చినవారు ఎవరు నీకు మిగలకుండా పోతారు. గుర్తుంచుకోండి, మీకు కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్న వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలానేది ధనం, ఖర్చు పెట్టిన కొనలేనిది స్నేహం. గొప్పతనం అనేది మనం చెప్పే మాటల ద్వారా రాదు, మనం చేసే పనులు వల్ల వస్తుంది. ఆకలి తీరాక అన్నాన్ని, ఆపద తీరాక ఆదుకున్న వారిని అలుసుగా చూడకూడదు, ఎందుకంటే ఆకలి మళ్లీ వేస్తుంది, ఆపద మళ్లీ వస్తుంది. ప్రతిసారి మీకు ఓటమి ఎదురైతుంది అంటే మీ గమ్యం ఇది కాదని అర్థం. వెళ్లే దారినైనా మార్చండి, లేదంటే ప్రయత్నించే పద్ధతినైనా మార్చండి. నీవు గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడే ఉండిపోతావు. నీవు చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే జీవితంలో ముందుకు వెళ్తావు.